జలదంకి మండలం గట్టుపల్లి చింతలపాలెం గ్రామానికి చెందిన గట్టుపల్లి ప్రసాద్ నాయుడుని కొందరు తన కోళ్ల ఫారం వద్ద హత్య చేయడం జరిగింది. కేసు నమోదు చేసే దర్యాప్తు చేసిన పోలీసులు నిందితులను కావలి మద్దూరు పాడు హైవే వద్ద పట్టుకున్నట్లు కావలి డీఎస్పీ శ్రీధర్ తెలిపారు.
గట్టుపల్లి చింతలపాలెం అనే గ్రామంలో జరిగిన మర్డర్కి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇరవై ఆరు పన్నెండు ఇరవై ఐదో తేదీ సాయంత్రం ఆరు గంటలకు ఈ కేసు మేము రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఆరో తేదీ సేమ్ లెవెన్ ఫార్టీ ట్వెల్వ్ మధ్యలో ఈ హత్య జరిగింది. గొట్టిపాటి ప్రసాద నాయుడు అనేసి చింతలపాలెం గ్రామంలో కోళ్ల ఫామ్ పెట్టుకునేసి జీవనం చేస్తున్నాడు. అతని వయసు యాభై రెండు సంవ యాభై ఏడు సంవత్సరాలు. అదే గ్రామంలో సంబంధించిన మామిడి తోటకు సంబంధించి కృష్ణా జిల్లాకు చెందిన నాగాయలంక గ్రామం సంబంధించిన వెంకట నరసింహారావు అనే అతనికి, ఏలూరు జిల్లాకు సంబంధించిన సదాశివరావుకు స్థానికంగా ఉండే మామిడి తోట విషయంలో చాలా కాలంగా గొడవలు జరుగుతున్నాయి. ఆ మామిడి తోట దాని డిస్ప్యూట్ చాలా చాలా కాలంగా ఉంది. దీన్ని సంబంధించి ఈ చనిపోయిన గట్టుపల్లి ప్రసాద్ నాయుడు సదాశివరావుకు సపోర్ట్ చేస్తూ గత రెండు సంవత్సరాలుగా లోకల్గా ఉంటూ నరసింహారావు మీద, వెంకట నరసింహారావు మీద స్థానిక బలంతో స్థానిక పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టిస్తున్నాడు, నా మీద ఫాల్స్ కేసులు అనే విషయంగా ఈ వెంకట నరసింహ వెంకట నరసింహ నరసింహారావుకి బాగా కోపం ఉంది. ఎలాగైనా కానీ ఈ గట్టుపల్లి ప్రసాద్ నాయుడిని ఎలిమినేట్ చేసేస్తే, లేకుండా చేస్తే మా భూ వివాదం భూ వివాదం పరిష్కారం అవుతుంది, లేదంటే ఇతను మాకు అడ్డుగా ఉన్నాడు అనేసి ఉద్దేశంతో ఈ సదాశివరావుకు సంబంధించిన సుపారీ హత్యకు పురమాయించాడు తలసరి వెంకట నరసింహారావు. ఈ తలసరి తలశిల వెంకట నరసింహారావు వయసు యాభై మూడు సంవత్సరాలు, నాగాయలంక గ్రామం. ఇతను చంపిన వాళ్ళందరికీ కూడా ఒక ఎకరా మామిడి తోట, ఒక లక్ష రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పేసి కొక్కిలిగడ్డ వెంకట్రావు అనే అతన్ని అవనిగడ్డ గ్రామం నుంచి కొక్కిలిగడ్డ వెంకట్రావుతో కూడా సంప్రదించాడు. ఆ కొక్కిలిగడ్డ వెంకట్రావు తిరుమల శెట్టి డేనియల్, ప్రవీణ్ కుమార్, లంకె నరసింహరాజు, సైకం నరేంద్ర అనే ఈ నలుగురిని కూడా సుపారీ హత్య కోసం నియమించినాడు. వీళ్ళందరూ కూడా రేపల్లె మండలం, బాపట్ల జిల్లా సంబంధించిన వాళ్ళు. ఇరవై ఆరో తేదీ పదకొండు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇరవై సంవత్సరం మధ్యాహ్నం పదకొండు నలభై పన్నెండు మధ్యలో తిరుమల శెట్టి డేనియల్ అండ్ పీట ప్రవీణ్ కుమార్ అనేవాళ్ళు ఇద్దరు కూడా కలిసి కోళ్ల ఫామ్లోకి వెళ్ళేసి కోళ్ళు కావాలా, కోళ్ళు కొనుక్కోవాలనే ఉద్దేశంతో అతనికి మాట్లాడి అతను కోళ్ళు సెలెక్ట్ చేసి తీసే టైంలో ఈ ప్రవీణ్ కుమార్ అనే అతను అతన్ని వెనక నుంచి గట్టిగా పట్టుకున్నాడు. తిరుమల శెట్టి డేనియల్ అనేవాడు కోడి కత్తితో చాలా చోట్ల కత్తిపోట్లు పొడిచాడు. దాంతో ఆ బ్లీడింగ్ అయిపోయి రక్తం రక్తగాయాలు అయిపోయి ప్రసాద్ నాయుడు చనిపోవడం జరిగింది.